నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గం పేరుకే రాజధాని అభివృద్ధి శూన్యమని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జే కే ఆర్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజధాని రైతులు కూలీల కోసం నిరసన దీక్ష కార్యక్రమం తాటికొండ మండలం నిడుముక్కల గ్రామంలో తొంభైవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలోని మారుమూల గ్రామాలలో ఉన్నంత రేట్లు ప్రపంచ రాజధాని పేరు చెప్పుకుంటున్న అమరావతిలో లేకపోవడం పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఇట్టే అర్థమవుతుందని స్పష్టం చేశారు.
ఒక నిమిషం అండి.
పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకి ఎంతమంది ఉంటే అంతమంది నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. అందరికీ నమస్కారం. రాజధాని రైతులకి, రైతు కూలీలకి, రాష్ట్ర ప్రజలకి, మీడియా మిత్రులకి, కూటమి ప్రభుత్వానికి అయితే ఈ రిలే నిరసన దీక్ష ఈఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, ఈ కోటేశ్వర గారి జేకేఆర్ ఆధ్వర్యంలో ఇవాళకి తొంభయో రోజు జరుగుతూ ఉంది. ఏ ప్రభుత్వాన్ని మేము చేసే డిమాండ్లు ఈ సెకండ్ పూలింగు తీసుకోవట్లేదని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పమని చెప్తా ఉన్నాము. అలాగే ఈ సర్వే నెంబర్లో inner ring road, outer ring road యథామామూలుగా వదలమని చెప్పి అడుగుతా ఉన్నాం. అట్లాగే మరి ఎల్పీ నెంబర్లో ఆపేసి ల్యాండ్ కన్వర్షన్ చేయకుండా ఆపేసి, ఈడ రేట్లు రానియకుండా ఆపేసి అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. రాజధాని పేరుకే రాజధాని పెట్టారు తప్ప ఈడ ఎటువంటి డెవలప్మెంట్ అవటం లేదు, ఎటువంటి అభివృద్ధి లేదు. అట్లాగే బిజినెస్ అవనీయకుండా పూర్తిగా కనీసం ఎక్కడ మారుమూల ప్రాంతాల్లో ఉన్నంత రేట్లు కూడా లేకుండా అణిచివేశారు. వీళ్ళ భయాలు ఏంటంటే హైదరాబాద్లో డెవలప్ అయిన తర్వాత అక్కడి నుంచి వీళ్ళకి ఎలగొట్టారు కదా, వీళ్ళ నీచపు రాజకీయాలు చూసి ఎలగొట్టారు వాస్తవం చెప్పాలంటే. అట్లాగే మళ్ళీ ఇక్కడ డెవలప్ అయితే మళ్ళీ అదే పరిస్థితి వచ్చిందనే భయంతో వాళ్ళు కావాలని చేస్తూ ఉన్నారు. ఆ రోజు జగన్ గారు ఇక్కడ రాజధాని నాకు ఇష్టమే, ముప్పై ఏళ్ళు ఎకరాలు కావాలన్నారు. ఆయన అనగానే రైతులు ఇచ్చారు, అందరు నమ్మి వీళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేశారు. ఆయన కూడా చెప్పాడులే అని చెప్పి. ఆ తర్వాత వీళ్ళు ముగ్గురు విడిపోయారు. మళ్ళా తర్వాత ఆయన గెలిచినాక మూడు రాజధానులు. ఈ విధంగా చాలా లాస్ పోయి ఉన్నారు ఈ ప్రాంత రైతులు కానీ, ఈ ప్రాంత వ్యాపారస్తులు అందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యాపారస్తులు అందరూ కూడా అమరావతిలో పెట్టుబడులు పెట్టి చాలా లాస్ పోయినారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఒక స్పష్టమైన హామీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్లమెంట్లో మొన్న సమావేశం జరిగితే అక్కడ బిల్లు పెట్టల, ప్రత్యేక హోదా అడగల, పైగా ఇక్కడ ఆమోద ముద్ర వేపియాలి రాజధాని ఇదేనని చెప్పి. మరి ఎట్లా ఈ రైతులకి అన్యాయం జరిగిపోవట్ల? కనీసం ఫస్ట్ పూలింగ్ తీసుకొని పదకొండేళ్ళు నిండిపోయి పన్నెండు వస్తున్నాయి. వాళ్ళకి ఇంకెప్పుడు ప్లాట్లు డెవలప్మెంట్ చేసి ఇచ్చేది? ఒక్క ప్లాట్ కూడా డెవలప్మెంట్ చేసి ఇలా రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. వాళ్ళ దగ్గర నుంచి ఊరికి లాక్కొని అమ్మేసుకున్నారు బినామీ కంపెనీలకి. అట్లాగే ఇప్పటికైనా సరే వాళ్ళకి ప్లాట్లు డెవలప్మెంట్ చేసి ఇమ్మీడియట్గా ఇవ్వాలి. ఈ సెకండ్ పూలింగ్ అనేది స్పష్టమైన హామీ ఇవ్వాలి సీఎం గారు. ఎందుకంటే ఇప్పటికి పన్నెండు వేళ్ళు పన్నెండు సంవత్సరాలు అయిపోయినాయి. ఆయన జగన్ గారు కనీసం ముప్పై ఏళ్ళు ఎకరాలు కావాలంటే ఇచ్చారు కదా, తీసుకున్నారు కదా. ఆయన మూడు రాజధానులు ఏంది? ఆయన ఆయన నాయకులు కానీ వాళ్ళు అసలు ఆలోచన చేయటంలా. పదమూడు వేల గ్రామాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల సచివాలయాలు కట్టారు. అంటే పదమూడు వేల రాజధానులు కట్టినట్టే వైసీపీ జగన్ గారు. ఆయనకి మూడు రాజధానులు ఎందుకు? ఇవన్నిటికీ హెడ్ అమరావతి రాజధాని. ఈ అమరావతిని మూడు ముక్కలు ఆట ఆడంగానే ఆయన శివుడికి ఆగ్రహం వచ్చి మూడో కన్ను తెరిచాడు, పన్నెండు పదకొండు సీట్లు పరిమితం అయ్యింది. అట్లా కాకుండా ఇప్పటికైనా సరే ఆయన స్పష్టమైన హామీ ఇచ్చి నాకు అభ్యంతరం లేదు, నేను పదమూడు వేల గ్రామాల్లో పదమూడు వేల సచివాలయాలు కట్టి వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంటి వద్దకే పాలన నడిపినోడికి నాకు మూడు రాజధానులు అవసరమా, నాకు అమరావతి రాజధాని ఇష్టం అని చెప్పి ఒక మాట అంటే శివుడు మళ్ళీ శాంతిస్తాడు, శాశ్వత ముఖ్యమంత్రి అవుతాడు మళ్ళా జగన్ గారు. ఆయన అది ఒక్కటి చేయాల్సిన అవసరం ఉంది. అంటే నేనే జగన్ పార్టీ ఏం చెప్పటల్లా, వాస్తవంగా ఏంటంటే ఆయన ఇక్కడ జరిగిన నష్టం చెప్తున్నా, మళ్ళీ ఆ నష్టం భర్తీ చేస్తేనే మళ్ళీ ఓ న్యాయం జరిగిందని చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ చూస్తూనే ఉన్నవాళ్ళు పోయినసారి ముగ్గురు కలిసి పోటీ చేశారు, అధికారంలోకి వచ్చి పొలం తీసుకోవడం తప్పితే ఇక్కడ ఏం చేయలే. మళ్ళీ జగన్ గారు వచ్చి ఏదో బాగా చేస్తారని చెప్పి చేస్తే మళ్ళీ ఆయన అలాగే చేశాడు. సరే మళ్ళీ వీళ్ళు ముగ్గురు కలిశారు కదా అని చెప్పి మళ్ళీ చేశారు. మళ్ళీ వీళ్ళ రాజకీయ స్వార్థపు రాజకీయాల కోసం మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ ఏడు ఇన్ని వేల ఎకరాల రైతుల దగ్గర తీసుకున్నాం, కనీసం ఇరవై తొమ్మిది వేల మంది రైతుల దగ్గర ముప్పై మూడు వేల ఎకరాల పొలాలు తీసుకున్నాము. ఎంత బాధ్యతగా ఉండాలి. హెరిటేజ్ ఉందిగా అయింది, ఆ కంపెనీ అమ్మేసి ఒక ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు వస్తాయి పెట్టేమనంటాడా? ఆ బాధ ఏందో తెలిసింది. ఒక రైతు ఎకరం రెండు ఎకరాలు ఉన్న రైతు దగ్గర పొలం తీసుకొని వాళ్ళ కంట కన్నీళ్ళు పెట్టేస్తున్నాడు కదా.
ఆయన కూడా అట్టగా హెరిటేజ్ అమ్మేసి ఈ రాజధాని పెట్టండి, రైతు భూములే రాజధాని పెట్టుబడులు అన్నారు. అసలు ఈ భూములన్నీ ఏం చేశారు, ఎంత కమ్మారు, అన్నీ అయిపోయినాయి అంటున్నారు. అట్లాగే ఆయన హెరిటేజ్ కంపెనీ కూడా అమ్మేసి ఈ రాజధాని పెట్టుబడి పెడితే అప్పుడు అర్థమైంది బాధ ఏందో. వ్యతిరేకం కాదు, కాకపోతే ప్రజలకి అన్యాయం జరిగితే ఒప్పుకోం. ఎందుకంటే ఆ బాధ ఏందో పేద పేద స్థాయి నుంచి వచ్చినోడికి అర్థమైద్ది. ఒక స్థాయికి రాగానే మర్చిపోవటం కాదు. అసలు ప్రజలంటే ఏంది, ప్రజల చేత ఓట్లు వేయించుకొని మనం ఏం వాగ్దానాలు ఇస్తున్నాం, వాళ్ళకి ఏం చేస్తే నిరంతరం న్యాయం జరిగిద్ది అని చెప్పి నిరంతరం ప్రజల గురించి ఆలోచించే వాళ్ళే నాయకులు. అట్లాగే యాప్ యూనివర్సిటీ యాప్ యూనివర్సిటీతో పేరుతో పెట్టి కనీసం ఒక రెండు వేల అపార్ట్మెంట్ ఫ్లాట్లు కడుతున్నానని చెప్పి ఒక ఐదు వేల కోట్లు మన దేశ మన రాష్ట్రంలో ఉండ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ విదేశాల్లో జాబులు చేసే వాళ్ళ దగ్గర ఫ్లాట్లు అమ్మి ఒక గంటలో ఐదు వేల కోట్లు వసూలు చేశాడు నారా లోకేష్ గారు. మరి అలాగే ఇవాళ ఆ రైతుల కోసం కూడా ఆ రైతుల్లో ఉన్న పొలం కూడా అట్టాగే ఎకరం ఎకరంలో ఇళ్ళ కడతాం, ఓ పది కోట్లకో ఇరవై కోట్లకో కట్టిస్తాం, రేపు గజం రెండు లక్షలు అమ్మితే అదే ఇలా వంద కోట్లు అయిద్ది. ఆ విధంగా మళ్ళీ ఆ యాప్ యూనివర్సిటీ పేరుతోనే పెట్టి మరి ఆ విధంగా డబ్బులు కనెక్ట్ చేసి వాళ్ళు కట్టించి డెవలప్ చేసి తొందరగా ఈ రాజధాని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. మనసుంటే మార్గం ఉంటుంది. ఎటు అప్పుడంటే నేను గెలవలేదు వేరు కదా, ఇప్పుడు గెలిచాము, డబ్బులు ఏదో ప్రజల సొమ్ము మనం వాడుకుంటున్నాము, ఇంక మనకంత అవసరం ఏముందిలే అని కాదు. ఎక్కడ డెవలప్మెంట్ ఆలోచించాలి. ఎందుకంటే చెప్పాం కదా, పదమూడు వేల గ్రామాల్లో పదమూడు వేల సచివాలయాలు కట్టారంటే పదమూడు వేల రాజధాని ఉన్నట్టు మన రాష్ట్రంలో. అలాంటిది ఈ ఒక్క రాజధాని హెడ్ తలకాయ ఈ రాజధాని మాత్రం డెవలప్మెంట్ చేయలేకపోతాం. ఎవరి కోల విశేషత, స్వార్థం ఎందుకు ఎంత స్వార్థం? అమరావతి రాజధాని ఇంత స్వార్థం ఎందుకు? ఒక పార్టీ కాదు, టోటల్ అన్ని పార్టీలు అదే పరిస్థితిలోకి వచ్చాయి. అడిగే నాదుడే లేడు. రైతులకి రుణమాఫీ రెండు వేల పద్నాలుగులో చేస్తామన్నారు, మాట ఇచ్చారు. అప్పుడు ఐదు ముక్కలు చేసి చేయలే. మళ్ళీ గెలవాలంటే మళ్ళీ ఒక రెండు లక్షల కాడికైనా సరే రైతులకి రుణమాఫీ చేసి మళ్ళా ఆ పాత ఇచ్చిన వాగ్దానం కూడా మళ్ళీ పూర్తి చేసుకోవాలని చెప్పి నేను సీఎం గారికి డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో కూడా చెప్పారు, రుణమాఫీ ముక్కు పొడతో సహా ఇంటికి పంపిస్తాను, చేయలే, మాట తప్పక ప్రతిసారి అలాగే ఏదో ఒకటి కారణం ప్రతిసారి మాట తప్పుతూ ఉన్నారు. అందుకోసం రైతులకి, రైతు కార్మికులు, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉండ సంపదకి, ఎందుకంటే ఈ చిన్న సగం రాష్ట్రం సాలి సాలిన రాష్ట్రం ఉంది. అందువల్ల ఏం చేస్తున్నారంటే వీళ్ళు డబ్బులు ఎక్కువైపోయి వాళ్ళు ఒకళ్ళనొకరు తిట్టుకోవటం ఇదే ఒక పెద్ద పని అయిపోయింది. గతంలో తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి రాష్ట్రంలో పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి అయ్యాడు. అలాగే ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఎస్సీ బీసీ రాష్ట్రం సీఎం చేసి మీరు ప్రధానమంత్రి స్థాయికి ఎదగండి, చౌదరీస్ కానీ రెడ్డిస్ కానీ కాపులు కానీ. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రపంచ స్థాయిగా అమర అమెరికా టైప్లో ఎదగాలి అంటే మన తెలుగోళ్ళు ప్రధానమంత్రి అవ్వాలి. ఎందుకంటే ఇవాళ కూడా అవకాశం ఉంది. ఎందుకంటే సాలీసాల సీట్లు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వంలో. వాళ్ళని మాకు ఒక సంవత్సరం అయినా సరే ప్రధానమంత్రి ఇవ్వాలని చెప్పి మాకు డిమాండ్ చేయొచ్చు. లేదు ఫ్యూచర్లో కూడా మనం అవసరమైతే పోటీ చేసి రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా పెట్టుబడులు పెట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు ముఖమ్మడిగా పోటీ చేస్తే దేశంలోనే జాతీయ స్థాయిలో ఎదగవచ్చు. అంతే తప్ప ఊరక డబ్బులు ఎక్కువైపోయి మేము వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, ఏదో ఏం చెప్తారు, two not one seventy five one seventy five అని చెప్పి ఇలాగే చేశారు. ఇప్పుడు టూ not అని మళ్ళీ అవసరమా? ఇంతవరకు అద్దెగా ఆలు లేదు పోలు లేదు కొడుకు పేరు సామాన్యంగా అన్నట్టు మళ్ళీ ఇంతవరకు ఏమీ లేదు, పదకొండు సీట్లు పరిమితం అయ్యి మేము వస్తే మళ్ళీ.